పసుపు బోర్డు రప్పిస్తానని బాండ్ పేపర్ ప్రామిస్ తో గత పార్లమెంట్ ఎన్నికల్లో నెగ్గారు అరవింద్. ఈసారి ఎలక్షన్స్ లో ప్రధాన పార్టీల అభ్యర్థులంతా ఒకటే రాగం అందుకున్నారు. తాము గెలిస్తే ఆ చిరకాల కల నెరవేరుస్తామని చెబుతున్నారు. ఇంతకీ అన్ని పార్టీలకు ఎజెండాగా మారిన ఆ అంశం ఏంటి? అది సక్సెస్ అవుతుందా? ప్రధాన పార్టీలన్నీ అదే రాగాన్ని ఎందుకు అందుకున్నట్లు? Let's watch.
Nizamabad parliament బరిలో దిగిన ప్రధాన పార్టీల అభ్యర్థులిప్పుడు ఒకే రాగం ఎత్తుకున్నారు. దాంతో తమకు మైలేజ్ వస్తుందన్న ధీమాతో ఉన్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో పసుపు బోర్డు అంశంపై బాండు పేపర్తో ప్రచారం చేసిన అరవింద్కి అప్పట్లో అంశం బాగా కలిసొచ్చింది. ఈసారి నిజామాబాద్ రాజకీయమంతా నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ చుట్టూ తిరుగుతోంది. తమను గెలిపిస్తే చక్కెర కర్మాగారాన్ని తెరిపిస్తామంటూ పోటీలు పడి హామీలిస్తున్నారు ప్రధాన పార్టీల అభ్యర్థులు. నిజామాబాద్ పార్లమెంటు రాజకీయం nizam sugar factory చుట్టే చక్కర్లు కొడుతోంది. ఇప్పుడు ప్రచారంలో ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు ప్రధాన పార్టీల నాయకులు. గత 5 ఏళ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సైతం గతంలో షుగర్ ఫ్యాక్టరీపై హామీ ఇచ్చింది. 100 రోజుల్లో ఫ్యాక్టరీని తెరిపిస్తామని నాటి సీఎం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ చెప్పుకొచ్చారు. కానీ ఇంతవరకు ఆ హామీ నెరవేరలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు మళ్లీ sugar factory అంశాన్ని అందుకున్నాయి. అయితే బోధన్ నియోజకవర్గ ప్రజలు చివరికి కాంగ్రెస్ పార్టీకి జై కొట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిజాం షుగర్ ఫ్యాక్టరీపై ఓ సబ్ కమిటీని కూడా వేశారు. దీనికి శ్రీధర్ బాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చంద్రబాబు హయాంలో నిజాం షుగర్స్ మూతపడింది. 2015లో ఫ్యాక్టరీకి లే ఆఫ్ ప్రకటించారు. ప్రభుత్వ వాటా 51% ఉంటే గోకరాజు రంగరాజు ప్రైవేట్ వాటా 49% ఉంది. గత 10 ఏళ్లుగా ఫ్యాక్టరీని తెరవాలంటూ కార్మికులు, రైతులు ఎన్నో పోరాటాలు చేశారు. గత కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డిని కూడా కార్మికులు కలిసినా ఫలితం లేకుండా పోయింది. పార్లమెంట్ ఎన్నికలు సమీపించిన వేళ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు మళ్లీ nizam sugar factory తెరిపిస్తామంటూ హామీలు గుప్పిస్తున్నారు. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు అభ్యర్థులు ప్రచారంలో nizam sugar factory రాగాన్ని అందుకున్నారు. ఇటు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి తాను గెలిస్తే వెంటనే షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తానని ప్రామిస్ చేస్తున్నారు. అటు బీజేపీ సిట్టింగ్ MP Arvind కూడా షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తానని భరోసా ఇస్తున్నారు. అయితే ఇప్పటికే పసుపు బోర్డుపై ప్రధాని మోదీతో ఎంపీ అరవింద్ ప్రకటన చేయించినా బోర్డు ఎక్కడన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. ఇప్పుడు కొత్తగా sugar factory తెరిపిస్తానని ఇస్తున్న హామీని రైతులు, కార్మికులు ఏ మేరకు నమ్ముతారో అర్థం కాని పరిస్థితి. పసుపు బోర్డుపై బాండ్ పేపర్ రాసి 5 ఏళ్లు గడుస్తున్నా ఇంకా దాని ఊసే లేదు. కొత్తగా sugar factory అంటే నమ్మేదెలాగన్న సందేహం వ్యక్తం చేస్తున్నారు నిజామాబాద్ రైతులు, కార్మికులు. మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు sugar factory హామీలో ఎవరి మాటని నిజామాబాద్ ఓటర్లు విశ్వసిస్తారో చూడాలి మరి.